వక్ఫ్ బోర్డ్ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లుకు వ్యతిరేకంగా ఈ వీళ్ళ యొక్క ఆస్తులను, వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను వ్యతిరేకంగా ఒక బిల్లును తీసుకురావడం జరిగింది. వీటికి అన్నిటి కూడా వ్యతిరేకంగా ఈ రోజు భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వామన్ మేశ్రాం భారత్ ముక్తి మోర్చా జాతీయ అధ్యక్షుడు వామన్ మేశ్రాం గారి నాయకత్వంలో మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ యొక్క భారత్ బంద్ను చేపట్టడం జరుగుతుంది. ఈ భారత్ బంద్లో భాగంగానే ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారత్ బంద్ను చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ప్రోత్సహిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులు ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులకు వ్యతిరేకంగా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క డైరెక్షన్ లో ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మూడు పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి బ్రాహ్మణులు, ఈ దేశంలో మూడు పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి బ్రాహ్మణులు ఈ యొక్క తొంభై మూడు శాతం ఉన్నటువంటి ఈ బహుజనుల మీద రాజ్యాధికారం చెలాయిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ఎంతవరకున్నా ఎన్నికల ద్వారా, ఈవీఎం మిషన్ల ద్వారా వాళ్ళు ఓట్లు వేసుకొని, ఈవీఎం మిషన్ల ద్వారా వాళ్ళు ఓట్లు వేసుకొని వాళ్ళు నిరంతరము కొన్ని సంవత్సరాల నుండి పాలకులు పాలకులుగా ఉండుకుంటూ ఈ దేశ బహుజనులను పాలితులుగా చేస్తూ గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మూడు పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులు మనకు ఈ దేశ బహుజనులకు వ్యతిరేకంగా పోరా వ్యతిరేకంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై ఐదు శాతం మంది బహుజనులకు మనము ఈ యొక్క బ్రాహ్మణులకు వ్యతిరేకంగా మనం ఎందుకు పోరాటం చేస్తలేము అంటే వాళ్ళు వాళ్ళు మనల్ని ఈవీఎంల ద్వారా వాళ్ళు రాజ్యాధికారాన్ని సంపాదించుకుంటూ మన పాలకులుగా చేస్తున్నప్పుడు మనము వాళ్ళను మనం శత్రువులుగానే చూసుకుంటూ మనము దీన్ని పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ యొక్క విధానాన్ని, ఈవీఎం విధానాన్ని వ్యతిరేకించాలి. అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై ఏడు శాతం మంది ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ సంపద, ఆస్తు అన్నిటిని కూడా సమానంగా పంచాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క భారత్ బంద్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న ముస్లిం హక్కుల పోరాట సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు అన్నా నిజామన్న గారు మాట్లాడాల్సిందిగా.